నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మొబైల్ ఐడి వాడే వారికి Public Authority for Civil Information హెచ్చరిక జారీ చేసింది. కువైట్లో మొబైల్ ఐడి అప్లికేషన్ ఉపయోగించే కువైటీ పౌరులు మరియు ప్రవాసులు ప్రామీకరణ అభ్యర్థనలను వినియోగదారుడు ప్రారంభించకపోతే ఆమోదించవద్దని చెప్పేసి Public Authority for Civil Information కోరింది. అలాగే మీ మొబైల్ ఐడి ఓపెన్ చేసి మీరు ఏదైనా అభ్యర్థనను మీరు అభ్యర్థిస్తే అప్పుడు మాత్రమే మీరు అనుమతులు ఇవ్వాలని చెప్పేసి, అలాగే మీరు మొబైల్ ఐడి వాడకుండా మొబైల్ ఐడి నుంచి నోటిఫికేషన్లు వచ్చి ఎవరైనా సరే కానీ అథెంటికేషన్ కానీ మీరు ఆమోదిస్తే కానీ ఇబ్బందులు తలెత్తుతాయని చెప్పేసి, సురక్షితమైన వినియోగాన్ని నిర్ధారించడానికి ఏదైనా మీరు అభ్యర్థనను అంగీకరించే ముందు అలాగే వారి యొక్క వివరాలు మరియు ప్రామాణీకరణ యొక్క ఉద్దేశాన్ని ధృవీకరించడం యొక్క ప్రాముఖ్యతను Public Authority for Civil Information నొక్కి చెప్పిందనమాట. ఎందుకంటే ఇటీవల కాలంలో కువైట్లో సైబర్ మోసాలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. అలాగే మొబైల్ ఐడి నుంచి, మొబైల్ యాప్ నుంచి, మొబైల్ ఐడి యాప్ నుంచి మనం చూసుకుంటే ఒక నోటిఫికేషన్ వచ్చినట్లు మనకు మెసేజ్ వస్తుంది. దానిపైన ఒత్తిన తర్వాత కొన్ని పర్మిషన్స్ అయితే అడుగుతుందన్నమాట, అనుమతులు ఇవ్వాలని చెప్పేసి. మనం ఏమీ తెలియకుండా అనుమతులు ఇచ్చేస్తే కానీ మన యొక్క డేటా కానీ లేకపోతే మన యొక్క మొబైల్ హ్యాక్ అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు మొబైల్ ఐడి వాడేవారు ఎవరైతే ఉండారో జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.